మెడికల్ కాలేజీలను ఎకరం 100 రూపాయల లెక్కన చంద్రబాబు నాయుడు ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేస్తున్నారని YSR party Ongole assembly incharge Chunduru Ravibabu అన్నారు. స్థానిక 50వ డివిజన్లో కోటి సంతకాల కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో 50వ డివిజన్ అధ్యక్షుడు గల్లా దుర్గా, నగర పార్టీ అధ్యక్షుడు కటారి శంకర్, నగరకంటి సీను, పాలడుగు రాజు తదితరులు బాగున్నారు.
తెలిసిందా అసలు? ఏమ్మాయి, తర్వాత చెప్పడం కాదు, ఇప్పుడు ముందు తెలిసిందా నీకు లేదా? తెలీదుగా.
మన పిల్లలు ఇప్పుడు ఒక డాక్టర్ అవ్వాలి, ఫ్రీ సీట్ వస్తుంది కదా పిల్లలకి, చదువుకొని ఇంకా రాలా.
క్లాస్ కొట్టమ్మా.
అన్న, ఒక్క నిమిషం. ఓకే అన్న.
ఏంది పట్టుకోండి, ముందుకు రా, ముందుకు రా, అక్క అటు పక్కన.
బాయ్, మీ పేపర్లు పట్టుకోండి.
ఇద్దబ్బాయి పట్టు, ముందుకు రా, కుర్చీది.
ఒక్క నిమిషం అన్న. ఓకే అన్న. నిన్ను కాదులే అన్న, ఇటు చూడండి అన్న.
వర్ధిల్లాలే చుండూరు రవణ నాయకత్వం, వర్ధిల్లాలే చుండూరు రవణ నాయకత్వం. జై రవణ, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. జోహార్ వైఎస్ఆర్. మాత్రం ఏడాదే కదా, ఇంటింటికి తిరగలేదు కదా. ఎందుకు అప్పుడే చాలా టైం ఉంది కదా.
అందరూ అయిన మీరు. మొన్న కోవిడ్లో హాస్పిటల్ లేక పేషెంట్లు చచ్చిపోతున్నారని చెప్పి వసతులు ఉండాలని ఇన్ని కాలేజీలు కట్టాడు. ఇది ఒక్కో కాలేజీ మన రిమ్స్ హాస్పిటల్ అంతా ఒక ఫోటో ఎదరది తీశారు. ఒక్కోటి 50-60 ఎకరాల్లో 800 పడకల ఆసుపత్రి. రోజు 4-5 వేల మంది ఓపీలు చూస్తారు. 800 బెడ్లు ఉంటాయి. ఒక 200 మంది డాక్టర్లు పనిచేస్తారు. సంవత్సరానికి 250 డాక్టర్లు బయటకు వస్తారు ఒక్కో కాలేజీలో. ఇట్లాంటి 17 కాలేజీలు కట్టాడు పేదోళ్ళ కోసం, వైద్యం కోసం. కడితే ఇవన్నీ చంద్రబాబు నాయుడు అమ్ముకుంటాడంట. ఎకరం 100 రూపాయలు కాడి సంవత్సరానికి. తప్పయ్యా, మీరు లంచాల కోసం పేదవాళ్ళని బజార్ నియమాక పేదవాళ్ళ కోసం కట్టిన కాలేజీలు ఇవన్నీ హాస్పిటల్లో మంచి ఉద్దేశంతో చేస్తే మీ పని ఏందని చెప్పి వద్దని చెప్పి గవర్నర్కి ఉత్తరం రాస్తున్నాం మనందరం. ఈ ఉత్తరాలు తీసుకెళ్ళి జగన్ అన్న గవర్నర్కి ఇస్తాడు. ఆపని అది సంగతి.